ఇక ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి బోనాన్ని సమర్పించేందుకు భక్తులు తరలి వస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మా ప్రతినిధి షీలా మరింత సమాచారాన్ని అందిస్తారు. షీలా,
మనతో పాటు సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ప్రధాన అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలకడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే ఆలయ విశిష్టత గురించి కూడా అర్చకులను అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం. ఉదయం నుంచి ఎటువంటి కార్యక్రమాలు అమ్మవారికి చేయడం జరిగింది? పూర్ణ కుంభం అంటే ఏంటి? ఎందుకు పూర్ణ కుంభంతో స్వాగతం పలుకుతారు?
పూర్ణ కుంభం అనేది సాధారణంగా సన్యాసులకు కొట్టడం, రాజులకు కొట్టడం. రాజులకు కూడా ఎందుకు కొడతారు అంటే రాజు విష్ణుంశ సంభూతుడు కాబట్టి రాజుకు కట్టడం. అదేవిధంగా యతీశ్వరులకు కట్టడం. యతీశ్వరులు సాక్షాత్తు దేవతా స్వరూపం. దేవతకి రెండు స్వరూపాలు ఉంటాయి. ఒకటి చరస్వరూపం, రెండవది స్థిర స్వరూపం. స్థిర స్వరూపంలో ఉన్నటువంటి విశ్వేశ్వరుడు రాతి స్వరూపాన్ని భావన చేస్తాం. చరస్వరూపం ఏమిటి అంటే ఈ యొక్క సన్యాస రూపం. సన్యాస రూపంలో ఉన్నటువంటి యతీశ్వరులు ఎప్పుడైతే ఆలయాలకి కానీ విశేషమైనటువంటి చోట్లకు కానీ వస్తారో వారికి ఈ యొక్క పూర్ణకుంభంతో స్వాగతం చెప్పాలి. అలాగే రాజు కూడా విష్ణువంశ సంభూతుడు. విష్ణు అంశం ఉన్నటువంటి వారైతేనే రాజుగా రాజ్యపాలన చేయగలుగుతాడు. ఆ భావనతోటే అతనికి ఈ యొక్క పూర్ణకుంభం కట్టడం జరుగుతుంది. అయితే పూర్ణకుంభం యొక్క విశిష్టత అంతర్గతంగా పెడితే ఇంకా చాలా ఉంటుంది. ఇది ఇక్కడ ప్రస్తుతం అప్రస్తుతమైనటువంటి విషయం. అయితే ఈ యొక్క మహాకాళి ఆలయంలో ముఖ్యమంత్రి వర్యులు, ముఖ్యమంత్రి యొక్క తోటి మంత్రివర్యులందరూ వస్తారు కాబట్టి ఈ యొక్క పూర్ణకుంభంతో శాలువ కప్పి ఒక పూలదండ వేసి వారిని సాధారణంగా లోకపాలన చేస్తున్నారు కాబట్టి ఒక మంచి భావనతో వారిని ఆహ్వానించి అమ్మవారి యొక్క ఆశీర్వాదం వారికి ఎల్లవేళలా పరిపూర్ణంగా ఉండాలి కాబట్టి ఆలయంలోకి తీసుకెళ్లి అర్చనాదులు చేయించి వారిని ఆశీర్వదింప చేయడం బ్రాహ్మణముఖంగా చాలా విశిష్టత. అయితే ఇక్కడ ఇంకొక చక్కటి విశేషం ఏంటంటే ఈరోజు తెల్లవారుజామున 3 గంటలకి అమ్మవారికి అభిషేకాదులు, ఆవరణ పూజలు, కాళీ పూజ విశేషం అంతా జరిగిన తర్వాత 4 గంటల 5 నిమిషాలకి కొన్నం కృపాకారి గారి ద్వారా అమ్మవారికి మొదటి బోనాన్ని సమర్పించి ఈ బోనంలో మంగళహారతి అమ్మవారికి మహాకాళి ఆలయంలో చాలా కాలంగా గొప్ప విశేషం మంగళహారతి. మంగళహారతి ఇవ్వడం, ఆడబిడ్డలందరూ బోనాలని సమర్పించడం.
ధన్యవాదాలండి. సో చూసాం కదా, ప్రధాన అర్చకులు గారు చెప్పినట్లు ఉదయం 4 గంటల నుంచి అమ్మవారికి ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు చేయడం జరిగింది. రేపు జరగబోయే రంగానికి కూడా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయడం జరిగిందని సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ప్రధాన అర్చకులు తెలియజేస్తున్నారు.